హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు? చూడండి పక్కింటి పెరటి తోట. ఇక్కడైతే వంకాయ చెట్లు కనిపిస్తున్నాయండి. వంకాయలు అయితే చిన్న చిన్న ఉన్నాయి. వాటి పక్కనే కనకాంబరం చెట్లు చూడండి, బాగా పూలు పూసినాయి కదా. ఇంకాస్త ముందుకెళ్తే వాటి పక్కనే మనకు గులాబీ చెట్టు అయితే కనిపిస్తుంది. గులాబీ పువ్వు అయితే రోజ్ కలర్లో ఉందండి. ఒకసారి చూడండి పువ్వు ఎలా ఉందో. ఇంకా కాస్త ముందుకు వస్తే అక్కడే మనకు కంది చెట్టు కనిపిస్తుంది. కందికాయలు అయితే కాసాయండి, తినేశారు. ఇంకైతే చూడండి ఆకాశం ఎందుకు తీయాలనిపించింది, బ్లూ కలర్లో భలే ఉంది కదా. ఇంకా మనము ఇక్కడ నుంచి కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ మనకు సొరపాదంతా ఇలా భూమి మీదంతా పాకిందండి. వాటిని మధ్య ఆకుల మధ్యన ఒక సొరకాయ అయితే కనిపిస్తుంది చూడండి మీరు. ఇక్కడ సొరకాయ అయితే కనిపిస్తుంది. చిన్న సైజు సొరకాయలండి, పెద్దవి కాదు. చూడండి అదిగో సొరకాయ సూపర్గా ఉంది కదా, లేతగా. ఇంకింతేనండి సైజు, పెరిగితే కొంచెం ఒక 2 ఇంచులు అంతే, ఇంక అంతకు మించి ఎక్కువ పెరగదండి. చూడండి బాగుంది కదా. ఇంకా వాటి పక్కనే అరటి చెట్టు, ఇంకా వాటి పక్కనే డెకరేషన్ పూలు పెడతారు కదా అటువంటి చెట్లు అండి. ఒక కంచెలాగా వేశారు. ఇంకా ఇక్కడ అంతా ఈ కంచెకైతే ఇక్కడ సొరకాయ చెట్టు, చిక్కుడుకాయ చెట్టు అయితే పారుకుపోయాయండి. మీరు గమనిస్తే కనుక ఇక్కడ కిందంతా భూమి పైన సొరకాయ చెట్టు అయితే ఉందండి. చూడండి సొరకాయ పూలు అయితే ఎలా ఉన్నాయో, సొర చెట్టువి తెల్లగా పూలు భలే ఉన్నాయి కదా. ఇంకా చూడండి ఇదంతా సొరకాయనే. వీటి పక్కనే ఏదో ఇలా పాదుకంతా కంచెకంతా ఇలా మనకు చిక్కుడు చెట్టు, సొరకాయ చెట్టు అయితే మొత్తం పారుకుపోయాయి. చూడండి మీరు గమనించండి. చిక్కుడుకాయలు అయితే చాలా బాగా కాసినాయండి. గుత్తులు గుత్తులుగా అయితే కాసింటాయి. మీరు వీడియోలో చూడొచ్చు అక్కడక్కడ చూడండి. చూడండి ఇక్కడైతే చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి కదా. చిక్కుడు పూత కూడా చాలా బాగుంది చూడండి. వంకాయ పూత కలర్లో అదేనండి పర్పుల్ కలరు. ఇంకా చిక్కుడు చెట్టు మొత్తం ఇలా అయితే కంచెకంతా పారుకుపోయింది. చూసారా చిక్కుడుకాయలు ఇలా చూడండి ఫ్రెష్గా అయితే ఉన్నాయి, బాగా వెడల్పుగా కూడా ఉన్నాయండి ఈ చిక్కుడుకాయలు అయితే. చూడండి చాలా చోట్ల ఇలాగే కాసాయండి, గుత్తులు గుత్తులుగా. ఒక 2 కేజీల కంటే ఎక్కువనే వస్తాయి మనం కనుక తెంచుకుంటే మాత్రం. చూడండి కదా భలే బాగున్నాయి కదా. చూడండి ఇలా ఇది చాలా దూరం అయితే పారుకుపోయిందండి. ఇంకా మనకు కనిపించకుండా అయితే కొన్ని ఉన్నాయి. ఇంకా వాటి పక్కనే కాస్త కొంచెం ప్లేస్లో అయితే గోంగూర వేశారండి. గోంగూర కూడా చూడండి బాగానే పెరిగింది కదా. మనం కనుక కొంచెం ముందుకు వస్తే జామ చెట్టు చూడండి. జామ చెట్టుకైతే జామకాయలు చూడండి ఒకసారి సూపర్గా ఉన్నాయి కదా. చూడండి జామకాయలు ఇంకా మాగలేదండి, పాకానికైతే రాలేదు. చెట్టుకైతే చాలా అయితే జామకాయలు ఉండే కాసినవి, కొన్ని అయితే తెంచుకొని తిన్నారు, ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. అదిగో చూడండి, ఇదిగో జామకాయలు, ఇదిగో ఇక్కడ కూడా చూడండి జామకాయలు అయితే ఉన్నాయి.
చూడండి మీరు, అదిగో చూడండి చాలా అయితే ఉన్నాయి.
జామ
చెట్టు పక్కనే కొంచెం పక్కకి వెళ్తే అక్కడే కరివేపాకు చెట్టు కూడా కనిపిస్తుందండి. చూడండి, ఆ కరివేపాకు చెట్టు పక్కనే మనకు చుక్కమల్లె చెట్టు కూడా కనిపిస్తుంది. ఉన్న కాస్త ప్లేస్లోనే ఇక్కడైతే చాలా చెట్లు అయితే ఉన్నాయి. చూసారా జామకాయ ఎలా ఉందో? ఇంకా పాకానికి అయితే రాలేదండి. కొన్ని జామకాయలు అయితే ఆల్రెడీ తినేసారు. ఇక్కడే కలబంద చెట్టు, కలబంద చెట్టు పక్కనే కనకాంబరం చెట్లు, కనకాంబరం చెట్ల పక్కనే మనం కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ మనకైతే చూడండి పచ్చిమిరపకాయ చెట్టు అయితే కనిపిస్తుంది. ఇక్కడే రెండు రకాలు అయితే వేశారండి. చిన్న చిన్నగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు, చూసుంటారు మీరు. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో ఇవి. విత్తనాలు అయితే దండిగా కనిపిస్తున్నాయండి. లోపల అయితే మాత్రము చాలా చిన్నగానే ఉన్నాయి మిరపకాయలు అయితే మాత్రము. చూడండి ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే సొరకాయ అదేనండి.
సొరకాయ.
కాయ చూసారా ఎలా ఉందో, బాగా కనిపిస్తుంది కదా. ఇంకెక్కడే మనకు ఇంకా అదిగో చూడండి చిక్కుడుకాయలు ఎలా కనిపిస్తున్నాయో. చిక్కుడుకాయలు అయితే ఇక్కడ గుత్తులు గుత్తులు అయితే ఉంటాయి. మీరు ముందు చూసినప్పటికంటే ఇక్కడైతే చాలా కనిపిస్తాయి. ఇది వెనక సైడ్ నుంచి తీసినాను, అప్పుడైతే లోపలనే ఉండి తీసాను కంచె లోపల. ఇప్పుడు కంచె బయటకు వచ్చి ఇలా తీసానండి. చూడండి బాగా కాసింది కదా చిక్కుడు చెట్టు అయితే. చిక్కుడుకాయలు అయితే చాలా ఎక్కువనే కాసినాయండి. కాసిన చోట అయితే కొమ్మలకి బాగానే ఉన్నాయి. మీరైతే అంతా చూడొచ్చు. చూసారా, ఇదిగో అక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇలా చిక్కుడుకాయ అయితే పల్లెటూళ్ళలో బాగానే పెంచుకుంటారండి. ఉన్న కాస్త ప్లేస్లలో కాకరకాయ చెట్లు, ఇలా చిక్కుడు చెట్లు, సొరకాయలు అలా పెంచుకుంటూ ఉంటారండి. ఎవరైతే ఎక్కువ కొనడానికి ఇష్టపడరు, పురుగు మందులు కూడా పెద్దగా స్ప్రే చేయరు వీటిని. ఎందుకంటే ఇంట్లోనే పండించుకునేటి కాబట్టి అవసరం లేదండి. ఎరువులు అలాంటివి వేస్తారు, ఏదన్నా పేడ అట్లాంటివి, గుడ్డు తుప్పలు కానీ ఉల్లిగడ్డ తుప్పలు కానీ అలాంటివి వేస్తారు ఎరువుగా వీటికి. చూడండి బాగుంది కదా. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. మీకు కూడా ఖాళీ ప్లేస్ ఉంటే ఇలాగా మొక్కలు పెంచుకోండి, చాలా చక్కగా ఆరోగ్యంగా జీవించండి.